Good morning, leaders. Very good morning. Myself Raj Kumar, Crown Director from Metpally. So ఈరోజు మన జగిత్యాల టాటా షోరూమ్ లో ఉన్నాం. ఈరోజు పండగ రోజు. ఎందుకంటే నా టీంలో ఒక స్టూడెంట్ గా ఉంటూ, పార్ట్ టైం గా ప్లంబింగ్ పని చేసుకుంటూ, చదువుకుంటూ, మరో పార్ట్ టైం గా వెస్టీజ్ బిజినెస్ స్టార్ట్ చేసి, ఈ రోజు పద్నాలుగు లక్షల worth Tata Punch E V car through Vestige ద్వారా ఫ్రీ కార్ తీసుకోవడం జరుగుతుంది. సో ఆ ఫంక్షన్ కి మనం ఈరోజు చాలా కన్నుల పండుగ జరుపుకోవడానికి మనము జగిత్యాల టాటా షోరూమ్కి వచ్చాము. చూస్తూనే ఉండండి. అండ్ ఒక నార్మల్ స్టూడెంట్ వ్యక్తి ఈరోజు ఒక కార్ తీసుకుందంటే ఆలోచించండి, వెస్టీజ్ లో ఎంత ఫ్యూచర్ ఉందో. Right, thank you, wish well.
Good morning, good morning, good morning. So నా పేరు వచ్చేసి రణధీర్ అండి, ప్రాపర్ వెల్దుర్తి. ఒక డిగ్రీ స్టూడెంట్ గా బిజినెస్ స్టార్ట్ చేసిన two and half years back. So అంత ముందుకు ప్లంబింగ్ వర్క్ చేసేవాడిని పార్ట్ టైం గా. సో రెండింటితో కలిపి సో వెస్టీజ్ ఆపర్చునిటీ కూడా వచ్చింది. సో నేను నమ్మలేను అంత ఈజీగా. సో నన్ను బలవంతంగానే కూర్చొని ఆ మీటింగ్ లో అటెండ్ చేయించారు. సో అప్పుడు కానీ జ్ఞానోదయం కాలేదు. సో ఈ రోజులలో చదువుకున్న ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ వస్తుందా అంటే సో ఖచ్చితంగా రాదు అని చెప్పండి. వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ని అడగండి, ఖచ్చితంగా నీ కొడుకు పెద్ద అయిన తర్వాత గవర్నమెంట్ జాబ్ వస్తుందా, జాబ్ వస్తుందా అని అడగండి, ఏమో తెలీదు అని అంటారు. సో నాకు కూడా అలాంటి అపోహనే ఉండేది, జాబ్ మీద ఎలాంటి నమ్మకాలు ఉండకపోయేది. సో అందుకనే ప్లంబింగ్ పని చూజ్ చేసుకొని సో చేసుకుంటూ ముందటికి వెళ్ళినా. సో ఆ క్రమంలోనే మా ఇంటికి ఒక హోమ్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో కాన్షియస్ లేను ఆ టైంలో, బట్ అయినా ఒక్క మాట నా చెవిలో పడింది. ఏంటిదని అంటే, ఐదేళ్ల తర్వాత నెలకు లక్ష రూపాయలు నువ్వు నువ్వు చేస్తున్న పనిలో సంపాదించగలుగుతావా అని చెప్పారు. అది ఇంపాసిబుల్, ప్లంబింగ్ పనిలో అంతగానం రాదు. సో ఈ పనిలో నువ్వు నత్త నడకలాగా నడిచినా కూడా నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తావని సో మా గురువు గారు రాజ్ కుమార్ సార్ చెప్పడం జరిగింది. సో ఆ ఒక్క మాట నా చెవిలో పడింది. సో ఆ తర్వాత మెల్లిమెల్లిగా తెలుసుకున్నాను. సో సో అర్థమైంది, ఫ్యూచర్ లో రానున్న కాలంలో సక్సెస్ అంటే ఇందులోనే ఉంటుందని అర్థమైంది.
సో స్టార్ట్ చేసిన. సో ఫస్ట్ మంత్ నూట డెబ్బై రూపాయలు వచ్చింది. సో నాకు అది ఇన్కమే కాదు. సో సెకండ్ మంత్ రెండు వందల నలభై వచ్చింది. థర్డ్ మంత్ ఎనిమిది వందల చేంజ్ వచ్చింది. బట్ ఎవ్రీ మంత్ ఇలా పెరుగుతున్న క్రమంలో నాకు అర్థమైంది, ఇందులో లైఫ్ ఉంది, ఇందులో ఉంటే ఫ్యూచర్ లో ఖచ్చితంగా గొప్ప స్థాయికి ఎదగలుగుతామని అనిపించింది. సో అలా అలా చేసుకుంటే బ్రాంజ్ లో నాలుగు వేలు వచ్చింది ఫస్ట్. సో అందులోనే బ్రాంజ్ గా హైయెస్ట్ గా ఏడు వేలు తీసుకున్నాను. సిల్వర్ గా పదకొండు వేలు వచ్చింది. సో ఒక ఎల్ఓబి తోటి ఇరవై ఆరు వేలు వచ్చింది. సో అలా చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు స్టార్ డైరెక్టర్ అయినా. So per month so average గా యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నా because Vestige. So నా ఏజ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఇయర్స్ అండి. సో వెస్టీజ్ ద్వారా సో పద్నాలుగు లక్షల కార్ తీసుకున్నా. సో నేను ప్లంబింగ్ వర్క్ సుమారు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అందులో గొప్పగా సాధించింది ఏం లేదు. సో డిగ్రీ సర్టిఫికేట్స్ ఉన్నాయి, దాంతో గొప్పగా సాధించింది లేదు. సో వెస్టీజ్ కి వచ్చి టూ ఇయర్స్ గట్టి కమిట్మెంట్ తోటి వర్క్ చేసిన. సో పద్నాలుగు లక్షల కార్ తీసుకున్నా. So thank you Vestige. Morning.
Good morning Vestige. First of all Randhir కి congratulation sir, really fantastic. And around two months నుంచి కార్ కార్ యుద్ధం జరుగుతుంది, ఏది కొనాలి ఏంది అనేది. సో that finally ఒక మంచి కార్ సెలెక్ట్ చేసుకున్నారు. కార్ అనేది ఒక స్పెషల్ అండి, ఎవరికైనా స్పెషల్ లైఫ్ లో, రైట్? మ్యారేజ్ ఎంత స్పెషల్, కార్ కూడా అంతే స్పెషల్, ఇల్లు కూడా అంతే స్పెషల్. సో that car వల్ల ఏమవుతుంది అంటే మనకి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది, చాలా కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. వెస్టీజ్ లో ఎలా ఉంటుందంటే కార్ కి ముందు బిజినెస్, కార్ తర్వాత బిజినెస్, రైట్? ఇది గుర్తుపెట్టుకోవాలి. అండ్ జనరల్ గా అందరూ కార్ కోసము డ్రీమ్స్ కోసం వెయిట్ చేస్తా ఉంటారు. Yes or no? Yes or no? అవునా కదా? రైట్. ఇక్కడ ఏం చేయాలంటే చిన్న కరెక్షన్ చేసుకోండి, వెయిట్ చేయండి, పేషెన్స్ తో వెయిట్ చేయండి. సరైన టైంలో వెస్టీజ్ అన్ని అందుతాయి, మీ కార్ అందుతుంది, ఇల్లు అందుతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ అందుతుంది, ఎవ్రీథింగ్ అందుతుంది. కాకపోతే ఇక్కడ వెయిట్ చేయండి, వర్క్ అండ్ వెయిట్ చేయండి, వర్క్ చేస్తూ వెయిట్ చేయండి, వర్క్ చేస్తూ వెయిట్ చేయండి. ఏం చేయాలి? Work and wait. చెప్పండి, work wait, work and wait, work and wait. గట్టిగా వర్క్ అండ్ వెయిట్. పని చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండండి, మీకు కావాల్సిన అన్ని డ్రీమ్స్ వస్తాయి. అండ్ రణధీర్ కి ఈ కారే కాదు, మంచి లగ్జరీ కార్ తీసుకోవాలి. ఇది దీంతో పాటు మంచి మంచి లగ్జరీ కార్స్ తీసుకోవాలి. I wish you all the best. And తన టీమ్ లో ఇంకా అందరూ ఇంకెక్కువ కార్లు తీసుకోవాలి. I wish you all the best. And car అనేది చాలా సెక్యూరిటీ అండి ఈ రోజులలో, రైట్? ఒక ఫ్యామిలీకి చాలా ప్రొటెక్షన్ కూడా, రైట్? అందరూ కూడా కార్ తీసుకోవాలి. I wish you all the best, wish you good luck, wish you well.
Good morning, good morning. ఈరోజు చాలా హ్యాపీగా ఉందా? Yes, Mister Randhir my downline ఎక్సలెంట్ బిజినెస్ వెస్టీజ్ అనేది. సో వెస్టీజ్ అంటే చాలా మందికి ఇదేదో సబ్బులు పేస్టులు అమ్ముకునేది రకరకాల, అంటే చాలా మంది చెప్తే కూడా వినరు, మేము వింటలేరు సార్ అని మాట్లాడుతున్నారు కదా. చూడండి, ఒక డిగ్రీ స్టూడెంట్ స్టడీ చేస్తూ, ప్లంబింగ్ పని చేస్తూ, వెస్టీజ్ చేస్తూ, వెస్టీజ్ త్రూ ఒక ఫోర్టీన్ లాక్స్ మినిమం పద్నాలుగు లక్షల కార్ తీసుకున్నాడంటే ఎక్స్పెక్ట్ చేయండి వెస్టీజ్ లో ఎంత ఉందో. సో ఇది నా టీంలో ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ అంకె చెప్తలేను అంటే ఎన్ని కార్లు వస్తున్నాయో. జస్ట్ ఫైవ్ ఇయర్స్ లో నా టీంలో నలభై కార్ల పైన వచ్చినాయి అంటే చూడండి వెస్టీజ్ లో ఏముందో. ఇప్పటికి కూడా చాలా మందికి అర్థమవుతలేదు. ఏమనుకుంటున్నా అంటే వెస్టీజ్ అంటే సబ్బులు పేస్టులు ఏదో బిజినెస్, ఇది మొత్తం చెప్పడం కాదు, చెప్తే వింటలేరు రకరకాలుగా అన్న వాళ్ళందరికీ ఈ వీడియో చూపియండి. ఒక ప్లంబింగ్ పని చేస్తున్న పర్సన్ ఇవాళ పద్నాలుగు లక్షల కారు తీసుకున్నాడు. మీరు ఆలోచించండి ఎంతమంది ఉన్నారో మీ రిలేషన్స్, మీ స- మన సంబంధించిన వాళ్ళు ప్లంబింగ్ చేసే వాళ్ళు కార్లో తిరిగే వాళ్ళు ఉన్నారా? డిగ్రీ స్టూడెంట్ కార్లో తిరిగే వాళ్ళు ఉన్నారా? నో. ఒక వెస్టీజ్ లోనే సాధ్యం. ఎక్సలెంట్ బిజినెస్. ఇప్పటికైనా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, మీ లైఫ్ చాలా బాగుంటుంది. వెస్టీజ్ లో కార్లే కాదండి, ఇల్లు వస్తాయి, ఫారిన్ ట్రిప్స్ వస్తాయి, అన్నిటికీ మించి ఆరోగ్యం వస్తుంది. బయట ప్రపంచంలో ఆరోగ్యం కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నావు, ఇక్కడ ఈ ఆరోగ్యం కోసం ఇక్కడ డబ్బులు ఖర్చు పెడితే ఆరోగ్యంతో పాటు ఆదాయం వస్తుంది. బయట ఖర్చు పెడితే మీ ఆదాయం పోతుంది, ఆరోగ్యం వస్తుందో లేదో కూడా గ్యారంటీ లేదు. ఎక్సలెంట్ బిజినెస్ వెస్టీజ్ అంటే గుర్తుంచుకోండి అందరూ. Thank you, wish well. Runway team లో నెక్స్ట్ ఇయర్ వరకు ఒక యాభై కార్లు, మినిమం యాభై కార్లు తీపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you leaders.
Good morning. ఈ కార్ తీసుకోవడం మనందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంత చిన్న ఏజ్ లో రణధీర్ కార్ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. కార్ తీసుకోవడమే కాదు, ఇంకా టీమ్ టీమ్ ఇంకా గ్రోత్ అవుతుంది. ఎందుకు అంటే ఇంతకు ముందు బండి మీద ఒక కాటన్, రెండు కాటన్లు తీసుకుపోయేటోడు. ఇప్పుడు పది కాటన్లైనా కార్లు వేసుకొని పోవచ్చు. లీడర్స్ అందరూ ఖచ్చితంగా డే బై డే వర్క్ చేయడమే. కార్ అంటేనే అసలు ఇంటి దగ్గర ఉండకుండా తిరిగితేనే మన కారుకు, మన వెస్టీజ్ కు ఒక value. Thank you, wish you well.
Good morning Vestige, this is Pavan Konda. So ఈరోజు చాలా హ్యాపీ ఉంది నాకు. ఆ, మన డౌన్ లైన్ లో అండ్ మన V I P team and I L S team లో ఇంకొక కార్, రైట్? సో నా టీమ్ లో ఇది twenty car, right? So congratulations Ranadheer. So వాస్తవానికి ఆ ఈ ఏజ్ పిల్లగాళ్ళని చూస్తే ఈ ఏజ్ పిల్లగాళ్ళు ఏం చేస్తుంటారో మనందరికీ తెలిసే. ముఖ్యంగా మన తెలంగాణలో ఏం చేస్తారో మనందరికీ తెలిసే ఈ ఏజ్ లో. సో అయినప్పటికీ కూడా చదువుకుంటూ పార్ట్ టైం గా ప్లంబింగ్ పని చేసి ఆ ఆ వాటితోని ఎలాంటి సక్సెస్ రాదని అర్థమై ఒక బిజినెస్ ని, వెస్టీజ్ అనే బిజినెస్ ని స్టార్ట్ చేసి, రైట్, ఈ రోజున ఒక మంచి యాభై వేల పైగా చెక్ తీసుకుంటూ ఈ కార్ తీసుకోగలిగిండు అంటే సామాన్య విషయం కాదు. ఇది బయట పాసిబుల్ కాదు, వెస్టీజ్ తోని మాత్రమే పాసిబుల్. మన లాంటి వాళ్ళందరూ కూడా కేవలం కలలు కంటాం, రైట్? అసలు కలలు కనడం కూడా మానేసాం ఈ రోజులలో. కార్ అనే ఊహనే లేదు మన జీవితంలో. బట్ వెస్టీజ్ లాంటి బిజినెస్ ద్వారా మన డ్రీమ్స్ అన్ని కూడా నెరవేరుతున్నాయి, అవునా కదా?
Yes.
So మీ అందరూ కూడా ఇట్లాంటి కార్ తీసుకోవాలి అతి తొందరగా. సో మీ కార్ ఈవెంట్ కూడా మేము అందరం మళ్ళీ రెడీ ఉన్నాం రావడానికి. సో అండ్ నువ్వు కూడా తొందరగా లగ్జరీ కార్కి వెళ్ళాలని ఆశిస్తూ congratulations and all the best.
Thank you.
Right.
Right, good morning.
Good morning.
Good morning.
Good morning.
హ్యాపీయా?
Yes.
ఎందుకు? కారు వస్తుందా, కారు వస్తుందా, కారు వస్తుందా అని గత టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తారు కదా. లగ్గాలు చాలా అయినాయి. శ్రావణ మాసంలో ఏమవుతున్నాయి? లగ్గాలు చాలా అయినాయి కదా. సో మన టీంలో కూడా స్టార్ట్ అయినాయి, కార్ల వరద స్టార్ట్ అవుతుంది. Yes or no?
Yes.
Good morning.
Good morning.
Right, so ఈరోజు హ్యాపీ, ఎందుకంటే యూత్ ఐకాన్స్ మీరందరూ చాలా చిన్న ఏజ్ లో మంచి వెల్ సెటిల్ కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మాకున్న బరువు బాధ్యతల మీదకించి మిమ్మల్ని కంపారిజన్ చేస్తే చాలా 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 చిన్న age, before marriage well settle అయి కావాలంటే బయట మనకి ఏమైనా ఆపర్చునిటీస్ ఉన్నాయా? లేదు. బట్ ఇక్కడ ఈ పర్సన్ కి నేను ఎలాంటి స్టేజ్ లో ప్లాన్ చెప్పినా అంటే కాన్షియస్ లో లేడు, కాన్షియస్ లో లేడు. మంచి దావత్కి వెళ్ళొచ్చింది సారు. సో దావత్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏం చేయాలని అర్థం కాదంటే ప్లాన్ చెప్పమంటే ప్లాన్ చెప్తే జస్ట్ విన్నాడు అంతే, ఏం అర్థం కాలేదు. నాకు అర్థమవుతుంది, అక్కడ ఏం అర్థమవుతలేదు నాకు అర్థమైంది. బట్ ఇక్కడ అర్థమయ్యేది ఇది మాత్రం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. లక్ష రూపాయలు సంపాదించవచ్చు అన్న ఒక పదం మాత్రం అర్థమైంది. ఆ లక్ష వస్తాయి, ఐదు సంవత్సరాలు పనిచేసినా నీకు హ్యాపీగా కార్ వస్తుంది, ఫారెన్ ట్రిప్స్ వస్తాయి, లక్ష రూపాయల ఇన్కమ్ వస్తాయంటే ఆ లక్ష మాత్రం కాన్షియస్ కి కనెక్ట్ అయింది. అట్లా తీసుకున్న డిసిషనే ఈరోజు ఇంత పెద్ద టీం అయింది. సో ఇంత పెద్ద టీంలో ఫస్ట్ మన యూత్ ఐకాన్ టీం నుంచి మొట్టమొదటి కార్ అంటే అర్థం చేసుకోండి. సో నా టీంలో నెంబర్ ఆఫ్ కార్స్ వచ్చినాయి. సో ప్రతి టీంలో అట్లాగే ఇలాంటి కార్, ఇలాంటి ఎన్నో లేక్స్ మీ యూత్ ఐకాన్ టీమ్స్ లా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలా ఈ ఒక్క కార్ తోటి మనకి ట్రావెలింగ్ స్టార్ట్ అయింది. బట్ ఇది నెక్స్ట్ ఇయర్ కల్లా వంద కార్లు మన టీంలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ప్రతి ఒక్కరు luxury car, so luxury కార్కి వెళ్ళి లగ్జరీ లైఫ్ ని గడుపుతూ సో తొందరగా మీ యూత్ ఐకాన్ టీమ్స్ లో ఇంకొక మాట చెప్పొద్దు, చెప్పాలనో తెలీదు, బట్ మీ పెళ్లి తర్వాత ఏనైనా కార్యక్రమం ఉందా బెస్ట్ అక్కడికి వెళ్ళాలి. సో ఎందుకు అంటే బెస్ట్ ఆపర్చునిటీ. నాకు తెలిసి మిమ్మల్ని చూస్తే నాకు చాలా జలసీగా ఉంటది. ఎందుకంటే ఈ ఏజ్ లో మాకు దొరికితే ఏది అంటే అవ్వ మీద బువ్వ అంటారు కదా, రైట్? సో అవ్వ మీద బువ్వ లాగా కాకుండా హ్యాపీగా చెట్టా పట్టాలు వేసుకొని ఎక్కడ బిజినెస్ అయినా బిల్డ్ చేసుకోవచ్చు, ఇంత మంచి సక్సెస్ తీసుకోవచ్చు.
మీకు మాకు తేడా ఉన్న దాదాపు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల మధ్య వయసు తేడా ఉంది. అయినా అర్థం చేసుకోండి, మేము ఈ ఏజ్ లో కష్టపడుతున్నాము అంటే ఈ ఏజ్ లో దొరికితే మాకు ఎలా ఉంటుంది మా సక్సెస్ అని ఒకసారి ఊహించండి. So really very really hearty congratulations Mister Randeep.
Thank you sir.
So ఇలాంటి సక్సెస్ లు ఇంకెన్నో తీసుకోవాలి, ఇంకెన్నో మన టీంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. So thank you sir, thank you, thank you very much.
Good morning. First of all congratulation Randhir. మన టీంలో యాభై కాస్త వంద, వంద కాస్త రెండు వందల కార్లు కావాలని కోరుకుంటూ thank you, wish well.
Good morning. Good morning. Myself Raju, proper Morapalli, so Jagtial. ఈ రోజు ఒక ఆ, గొప్ప ఈవెంట్ జరగబోతుంది. సో నా టీం ఉంది, సో యూత్ ఐకాన్స్ టీం నుండి ఫస్ట్ కారు. సో చాలా హ్యాపీగా ఉంది. సో ఇలాంటి డ్రీమ్స్ అన్ని కూడా చిన్నప్పటి నుంచి కలలుగంటూ సో అందరూ మర్చిపోతున్నారు, సో సరైన ప్లాట్ఫామ్ దొరకక. సో ఇదేంటంటే మనకి ఒక బెస్ట్ వెహికల్ కావాలి. సో మనం లాంగ్ టైం జర్నీ చేయాలంటే, సో బయట చూస్తున్న ఇండస్ట్రీ ఎట్లా ఉన్నాయంటే, సో చేస్తేనే డబ్బులు వస్తాయి. సో అది కూడా అంతమంది వస్తాయి. ఇక్కడ మాత్రం మనకి ఆ, మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, అలాగే మూడు తరాల ఇన్కమ్ తీసుకోవచ్చు. సో నేను స్టార్ట్ చేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి. ఇండస్ట్రీ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై వరకు ఇంకా గ్రోత్ కాబోతుంది. ఇంకా లేట్ చేస్తూ ఇంకా చేద్దాం చూద్దాం. సో నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా మంది అన్నారు, ఆ, నీకు రాని ఫస్ట్ ఇన్కమ్ అని చెప్పేసి అన్నారు. తర్వాత టీమ్ డెవలప్ అవుతా అన్నారు. బట్ ఎవరు పట్టించుకోకుండా స్టార్ట్ చేసినాం. సో మీరు ఇంకా లేట్ చేయకుండా సో తొందరగా స్టార్ట్ చేసి సో వర్క్ స్టార్ట్ చేసుకోండి అండ్ మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. Thank you and wish well.